ఇగో పొలిటికల్ లీడర్లను వదలం, ఫోన్ ట్యాంపరింగ్తో సంబంధం ఉన్న ఎవరిని విడిచిపెట్టాం. విదేశాలలో ఉన్న ఇద్దరు కీలక నిందితులను రప్పించే ప్రయత్నం. ఇప్పటికే నలుగురు జైల్లో అనుమానితులుగా అనుమానితులను విచారిస్తున్నాం, అరెస్టు చేస్తాం. మీడియాతో west zone D C P Vijay Kumar. Vijay Kumar నువ్వు పొలిటికల్ లీడర్లను వదలు కాదు విజయ్ కుమార్ జీ, నువ్వు ఎవరిని వదలొద్దంటే ఫస్ట్ మీ పోలీస్ శాఖలో ప్రక్షాళన మొదలుపెట్టు. కొడంగల్లో అకారణంగా కూడా పోలీసులు ఎంట్రీ ఇచ్చి ఆ ల్యాండ్ విషయాలలో ఏలు పెట్టిలు, వాళ్ళని సస్పెండ్ చేయి విజయ్ కుమార్ జీ, అప్పుడు నువ్వు ఫోన్ ట్యాంపరింగ్ దగ్గర రా. ఏది కణతి మీద రివాల్వర్ పెట్టి అత్యాచారం చేసిన ఆయనని ఎన్కౌంటర్ చేయి, అప్పుడు మాట్లాడు విజయ్ జీ. ఇప్పుడు కాదు నువ్వు మాట్లాడేది, నువ్వు ఇప్పుడు కాదు అంటున్నా మాట్లాడేది. ఏదో ప్రజలకు చూడ ఏంది అంటే అదంతే దద్దమ్మ పేపర్, మాకు తెలియదు ఏమున్నది. ఆ దద్దమ్మ ఎప్పుడు అది జర్నలిజం చేయదు, అదేమన్నా అంటే జోకుతుంది కింద ఎన్ని కిలోలు ఉన్నాయి ఎంత ఉన్నదని జోకుతుంది, అంతే ఏముంటుందాడా. ఇక పవర్ కమిషన్ చైర్మన్గా జస్టిస్ లోకర్ లోకూర్ సారీ సుప్రీం ఆదేశాలతో కొత్త చైర్మన్ను నియమించిన రాష్ట్ర సర్కార్ ఆ సుప్రీం న్యాయ న్యాయమూర్తిగా ఉమ్మడి హైకోర్టు సీజేగా కూడా పనిచేశారు అంటూ కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో ఏంది అంటే అదేదో అవినీతి జరిగిందని చెప్పారు కదా, దానికి సంబంధించి ఈయన పెట్టిరు. ఏమైతుంది అలా అవినీతి జరుగుతాయి కదా. రాష్ట్రం పేరు చెప్పకుంటే నిధులు ఇవ్వనట్టేనా? బడ్జెట్లో అన్ని రాష్ట్రాలకు నిధులు కేటాయించాం. నిర్మలా సీతారామన్ తెలంగాణకు బడ్జెట్లో వేల కోట్లు ఇచ్చామని వెళ్ళడా ఇచ్చిరు ఇచ్చిర్రు. అదే ఆంధ్రప్రదేశ్కి ఎన్ని వేల కోట్లు ఇచ్చినావు, బీహార్కి ఎన్ని వేల కోట్లు ఇచ్చినావు నిర్మలా సీతారామన్ జీ? తెలంగాణకు తెలంగాణకు వేల కోట్లు ఇచ్చినా అని చెప్తా. చెప్పు ఆ లెక్కేందో చెప్పు. నిన్న నీది మొత్తం నిన్న ఏమున్నా అలా ఆలు లేదు సూలు లేదు అల్లుడు పేరు సోమలింగం అన్నట్టు ఉన్నది అది. లోక్సభలో కుల దుమారం, కుల గణనపై రాహుల్ గాంధీ వర్సెస్ అనురాగ్ ఠాకూర్. కులమేంటో తెలియనోళ్లకు కులగణన కోరుతున్నారు అన్న బీజేపీ ఎంపీ. ఎంత అవమానించిన పోరాటం ఆపనన్న ప్రతిపక్ష నేత. కుల ప్రస్తావన ఎందుకంటూ ఎస్పీ చీఫ్ అఖిలేష్ ఆగ్రహం. ఎవరి పేరు ప్రస్తావించలేదని సమర్థించుకున్న ఠాగూర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రాహుల్ గాంధీకి సంబంధించి అక్కడ కుల సంబంధించి పంచాయతీ ఏంది అంటే ఇక తెలుసు కదా, అది కేంద్రంలో ఉన్నది కూడా ఒక ఏంది నియంత పాలన, అది పెద్ద మంచి పాలన అనుకోవడం కూడా పూర్తి స్థాయిలో కూడా మూర్ఖత్వమే. అక్కడ ఉన్నది కూడా గా పాలనలే, నేను చెప్తున్నా కదా, అక్కడ ఉన్నది కూడా గదే పరిపాలన. ఇక జో ఏ కృష్ణలీలలో ఏమున్నాయి, ఇక గిదే ఉంటుంది, ఇంకేముంటుంది వీళ్ళ వీళ్ళ దగ్గర కూడా కదే. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను ఒక విషయాన్ని చాలా క్లియర్గా కూడా చెప్తున్నా, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు పలు సోషల్ మీడియా ఛానళ్లను కొన్ని చూసుడు బ్యాన్ చేయరు, కాంగ్రెస్ భజన చేసేటి బ్యాన్ చేయరు. ఎందుకు బ్యాన్ చేయమంటున్నానంటే నేను అప్పుడు విపక్షం, ఇప్పుడు విపక్షం, రేపు విపక్షం, మనం ప్రజల పక్షాన పోరాటం. నేను అందుకే చెప్తున్నా వాళ్ళందరినీ బ్యాన్ చేయరి. ఇగో వైఆర్టీవీని చూడురి, చాలా క్లారిటీగా చెప్తున్నా. ఇక్కడ వైఆర్టీవీ telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకు అంటే రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తా. ఇక దీంతో పాటుగా ఇక్కడ మీకు ఒక నెంబర్ కనబడుతుంది కదా, గూగుల్ పే ఫోన్పే హెల్ప్ చేయండి. ఎందుకంటే మనకు ఆఫీస్కు సంబంధించిన ఎక్విప్మెంట్ విషయంలో కానీ పూర్తి స్థాయిలో కూడా అన్ని విషయాలకు సంబంధించి కూడా కొద్దిగా అవసరం ఉంటుంది. ఎందుకంటే మనం ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నాం, ప్రజల కోసమే నిరంతరం ఉంటాం. నేను చెప్పే ప్రతి అంశం కూడా ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిన అంశమే. రేపు పొద్దుగాల ఎనుముల రేవంత్ రెడ్డి కూడా రాజీనామా చేయాల్సిన బాధ్యత ఆయనకున్నది. రేపు పొద్దుగాల మరి రాజీనామా చేస్తాడా లేదా?